హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో బయట మార్కెట్లో దొరికే ఫలుదా మిక్స్ తోటి ఏ విధంగా ఫలూదాని ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా గిన్నెలోకి కొద్దిగా వాటర్ తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని ఒక లీటర్ పాలను తీసుకోవాలి. ఫుల్ ఫ్యాట్ ఉన్న పాలను తీసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీకు ఇందులోకి కావాలనుకుంటే వాటర్ కూడా కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పాలని బాగా కలుపుతూ మరిగించుకోవాలి. పాలు ఇలా మరిగిన తర్వాత ఇందులోకి ఈ కేసర్ పిస్తా ఫలూదా మిక్స్ని వేసుకోవాలి. ఇందులోనే షుగర్ ఉంటుందండి, మళ్ళీ మనం విడిగా వేయనవసరం లేదు. ఇందులో చాలా రకాల ఫ్లేవర్స్ ఉంటాయండి. ఈ పిస్తా ఫలూదా మిక్స్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మిక్స్ అంతా వేసిన తర్వాత బాగా కలిసేలాగా కలుపుకొని ఒక నిమిషం కలుపుతూ ఉడికించుకోవాలి. చాలా త్వరగా ఉడికిపోతుందండి. మీరు విడిగా చేసుకోవాలనుకుంటే సేమియాలు ఇంకా నట్స్, సబ్జా గింజలు వేసుకుని చేసుకోవచ్చు. ఇలా బాగా ఉడికిపోవాలి. ఇందులోనే కొన్ని కిస్మిస్ కూడా ఉంటాయండి. ఇలా బాగా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చల్లారితే మరి కొంచెం గట్టి పడుతుంది. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు పదే పది నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఈజీగా ఈ డిజర్ట్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా బాగా చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. మీకు ఇందులోకి కావాలనుకుంటే సబ్జా గింజల్ని నానబెట్టుకుని కూడా వేసుకోవచ్చు. పైన ఐస్ క్రీము ఇంకా డ్రై నట్స్ తోటి గార్నిష్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు చాలా ఇష్టపడతారు. అంతే, ఎంతో సులభంగా ఫలూదా మిక్స్ రెడీ అయింది. చూసారు కదా, ఎంతో సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thanks for watching. Bye.